Hi friends, welcome to V S creative ideas. ఈ వీడియోలో మనం ఫ్రిల్ లెహంగా ఐరన్ ప్లీట్స్తో ఈజీగా ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయాలో చూద్దామండి. ఎవరికైనా కూడా మనం ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇదైతే త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. నేను త్రీ మీటర్స్ కంటే ఎక్స్ట్రా ఉందన్నమాట. సైడ్ వచ్చేసి నడుము నడుము బెల్ట్ కోసం ఎక్స్ట్రా అయితే కట్ చేసేసుకుని మిగిలిన క్లాత్ అంతా ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసేసుకున్నాం. మనకి ఎంత అయితే క్లాత్ ఉందో అలా అయితే ఆ క్లాత్ మొత్తం కూడా ఇలాగ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇది ఎయిట్ ఫోల్డ్స్ ఉందన్నమాట. నేను చిన్న మడత పెట్టుకున్నాను, కటింగ్ చేయడానికి ఈజీగా ఉంటుందని. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి కింద అంచు అనేది సరిగా లేదనమాట, అందుకని స్ట్రైట్ లైన్ మార్కింగ్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ కోసం అయితే మార్కింగ్ చేసేసుకున్నానండి. కింద అయితే ఫాల్ అయితే వేస్తాను అనమాట. తర్వాత అక్కడ నుంచి మనకి లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అనమాట. మనకి నడుం బెల్ట్కి టూ ఇంచెస్ పోతుంది కాబట్టి థర్టీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. అలాగే మనం కింద ఫిల్ట్ వేసుకోవాలనుకుంటే కనుక మనం ఎంత అయితే ఫిల్ట్ వేసుకోవాలనుకుంటున్నామో దానికి డబల్ క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం ఫార్టీ ఇంచెస్ కూడా పెట్టేస్తున్నాను. టూ ఇంచెస్ ఫ్రిల్ అయితే వస్తుంది అనమాట. వన్ ఇంచ్ ఫ్రిల్ అయితే వస్తుంది ఫార్టీ ఇంచెస్ పెట్టేసుకుంటే. ఇలా ఫార్టీ ఇంచెస్ మార్కింగ్ చేసేసుకుని పైన ఖర్చు కోసం కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుని మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. కింద వైపు పైన వైపు కూడా పీసులన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ మనము నడుముకి బెల్ట్ కాకుండా నాడాలా స్టిచ్ చేస్తారు కదా, అలా కావాలి అనుకుంటే మాత్రం ఫార్టీ ఇంచెస్ పెట్టుకుని ఫిల్ట్ కావాలంటే ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నేను నడుము బెల్ట్ వేస్తున్నాను కాబట్టి ఫార్టీ ఇంచెస్ పెట్టేసి మిగిలిన క్లాత్ అంతా కూడా కట్ చేసేసాను. తర్వాత నడుము బెల్ట్ కూడా థర్టీ సిక్స్ ఇంచెస్ అనమాట. నడుము వచ్చేసి థర్టీ టూ ఇంచెస్, దానికి ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ మనం ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఎక్స్ట్రా తీసేసుకుని నడుం బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. మనకి నడుం బెల్ట్ టూ ఇంచెస్ కాబట్టి ఫైవ్ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా క్లాత్ అయితే కట్ చేసేసుకుని ముప్పై ఆరు ఇంచులకి మళ్ళీ ఇంకొక టూ ఇంచెస్ మనం సైడ్ ఫోల్డ్ చేస్తాం కదా, అందుకనే థర్టీ థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉండేలాగా నడుం బెల్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ two and half meter lining అయితే తీసుకున్నాను. ఈ లైనింగ్ ని మనకి క్రాస్ లంగా ఉంటుంది కదా, అలా అయితే కట్ చేస్తున్నాను. మనం టూ ఫోల్డింగ్స్ మీద కూడా లెహంగా లాగా క్రాస్ గా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆరు ముక్కల లంగా ఉంటుంది కదా, అలా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే లెంత్ ఫార్టీ ఇంచెస్ తీసేసుకున్నానండి. మనకి కింద వైపు పైన వైపు కూడా ఫోల్డింగ్ సరిపోతుంది. అప్పుడు లెహంగా కన్నా కూడా టూ ఇంచెస్ క్లాత్ అనేది తగ్గుతుంది అనమాట. నేను యాజ్ it is length అయితే ఎంత ఉందో అంతా కూడా పెట్టేసుకుంటున్నాను. మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత కొంచెం లెంత్ తగ్గుతుంది కాబట్టి సరిపోతుంది. ఇక్కడ నేను ఒక సైడ్ వచ్చేసి టెన్ ఇంచెస్ పెట్టాను, ఇంకొక సైడ్ కూడా టెన్ ఇంచెస్ పెట్టానండి. ఓకే, టోటల్ ఫార్టీ ఇంచెస్ అయితే వస్తుంది. సైడ్ స్టిచెస్కి అన్నిటికీ కూడా సరిపోతుంది అనమాట. ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నా మనం ఫుల్స్ అనేవి పెట్టేసుకోవచ్చు. ఇలాగ క్రాస్ గా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక దాని మీద ఒకటి అయితే పెట్టేసుకోవాలి. వన్ సైడ్ మనం క్రాస్ కట్ చేసాం కాబట్టి అక్కడ లెంత్ అయితే క్రాస్ గా ఉంటుంది. ఇది మనం స్ట్రైట్ గా అయితే కట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. ఇక్కడ మనం ఫ్రిల్స్ అనేవి వన్ ఇంచ్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి కాబట్టి ఇక్కడ నడుము ఒరిజినల్ లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్, దీనికి ఫోర్ ఇంచెస్ అయితే యాడ్ చేస్తున్నానండి. మొత్తం థర్టీ సిక్స్ ఇంచెస్ అనమాట. ఇక్కడ మనం వన్ ఇంచ్ ఫ్రిల్స్ పెట్టుకోవాలనుకుంటే కనుక thirty six divided by one అంటే మనకి థర్టీ సిక్స్ ఫ్రిల్స్ అయితే వస్తాయి. ఒకవేళ మనం హాఫ్ ఇంచ్ ఫ్రిల్స్ పెట్టాలనుకోండి thirty six divided by half తో అయితే డివైడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి సెవెంటీ టూ ఫ్రిల్స్ అయితే వస్తాయి. ఒకవేళ టూ ఇంచెస్ ఫ్రిల్స్ కావాలనుకుంటే thirty six divided by two చేసుకుంటే మనకి ఎయిటీన్ ఫ్రిల్స్ అయితే వస్తాయి అనమాట. ఇలా అయితే కాల్కులేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్యాబ్రిక్ విడ్త్ వచ్చేసి త్రీ మీటర్స్ కదా. త్రీ మీటర్స్ అంటే హండ్రెడ్ సెంటీమీటర్స్. దీన్ని మనం ఇంచెస్ లో అయితే లెక్క పెట్టుకోవాలి. టోటల్ థర్టీ నైన్ ఇంచెస్ వస్తుందండి. హండ్రెడ్ సెంటీమీటర్స్ అంటే థర్టీ నైన్ ఇంచెస్ వస్తుంది. థర్టీ నైన్ అంటే ఇది మనకి త్రీ మీటర్స్ కాబట్టి త్రీ ఇంటూ థర్టీ నైన్ అయితే వేసుకోవాలి. వన్ సెవెంటీన్ వస్తుంది. ఈ వన్ సెవెంటీన్ కి మనము టూ ఇంచెస్ మైనస్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే లెహంగాకి టూ సైడ్స్ కూడా పీసులు రాకుండా ఫోల్డ్ చేస్తాం కదా, అందుకని మైనస్ టూ ఇంచెస్ చేసుకుంటే మనకి వన్ ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే వస్తుంది. ఈ వన్ ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది కదా, ఈ వన్ ఫిఫ్టీన్ ఇంచెస్ ని మనకి నడుము లూజ్ కి డివైడ్ చేసుకోవాలన్నమాట. థర్టీ సిక్స్ ఇంచెస్ నడుము లూజ్ కదా, థర్టీ సిక్స్ ఇంచెస్ కి డివైడ్ అయితే చేసుకోవాలి. మనం థర్టీ సిక్స్ ఫ్రిల్స్ పెడతాం కాబట్టి థర్టీ సిక్స్ కి డివైడ్ చేసుకోవాలి. ఒకవేళ మనం సెవెంటీ టూ ఫ్రిల్స్ అనుకోండి, one fifteen divided by seventy two పెడితే మనకు హాఫ్ ఇంచ్ ఫ్రిల్స్ అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా క్యాల్కులేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఎడ్జెస్ కి టూ సైడ్స్ కూడా వన్ ఇంచ్ అయితే వదిలేయాలి. ఇక్కడ మనం సైడ్స్ ఫోల్డ్ చేస్తాం కాబట్టి తర్వాత వన్ ఇంచ్ దగ్గర నుంచి మనకి ఫ్రిల్ విడ్త్ వన్ ఇంచ్ కాబట్టి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని మధ్యలో గ్యాప్ వచ్చేసి మనకి త్రీ పాయింట్ నైన్టీన్ వచ్చింది కదండి. మనం ఫోర్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ తగ్గినట్టయితే చివరి ఎడ్జెస్ దగ్గర మనం కుట్టేటప్పుడు కొలుచుకుని ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా క్లాత్ అనేది కింద వైపుకి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఫస్ట్ వన్ ఇంచ్ కి మార్కింగ్ చేసుకుని తర్వాత ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుని మనం ఈ వన్ ఇంచ్ మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ చేసిన వన్ ఇంచ్ ని ఈ మార్కింగ్ చేసిన ఫోర్ ఇంచెస్ దగ్గరికి వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలాగే అన్ని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఫ్రిల్ పెట్టేసుకున్నాం కదా, ఈ ఫ్రిల్ దగ్గర నుంచి మనము వన్ ఇంచ్ కి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్యాబ్రిక్ విడ్త్ ఫోర్ ఇంచెస్ వచ్చింది కదా, ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుని వన్ ఇంచ్ ని ఈ ఫోర్ ఇంచెస్ కి వచ్చేలాగా పెట్టేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అయితే లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇదే విధంగా అన్ని ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఫ్రిల్స్ అనేవి నా వైపు పెడుతున్నాను కాబట్టి వన్ ఇంచ్ అనేది పాదం దగ్గర నుంచి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఫోర్ ఇంచెస్ మార్కింగ్ అయితే చేసేసుకుని ఫ్రిల్స్ అయితే నా వైపు పెట్టుకుంటున్నాను. కొంతమంది అంటే పాదం వైపుకి మనకి ఆపోజిట్ సైడ్ లో ఫ్రిల్స్ పెట్ట పెడతారనమాట. అప్పుడు ఏంటంటే ఫోర్ ఇంచెస్ మనం మార్కింగ్ చేసుకుని ఫోర్ ఇంచ్ ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి లోపలికి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఫ్రిల్స్ అనేవి పాదం వైపుకి పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చు.
ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ నుంచి నేను వన్ ఇంచ్ అయితే పాదం దగ్గర నుంచి వన్ ఇంచ్ ఫ్రిల్ ఉంది కదా, ఫస్ట్ ఫ్రిల్, అక్కడ నుంచి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని fabric width four inches marking చేసేసుకుని అక్కడ నుంచి ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా నేను మీకు చెప్పేదానికన్నా మీకు చూస్తే బాగా అర్థమవుతుందండి. ఒకవేళ అర్థం అర్థం కాకపోతే కింద అయితే కామెంట్ చేయండి, నేను ఇంకొకసారి క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కంటెంట్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం అన్ని ఫ్రిల్స్ కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మన ఫ్రిల్స్ జారిపోతున్నాయి అనుకున్నప్పుడు ఇలా ఏదైనా టూల్ తీసుకోవచ్చు. ఇక్కడ నీడిల్ రిప్పర్ ఉంటుంది కదా, స్టిచెస్ ఓపెన్ చేసుకుని అది కానీ స్క్రూ డ్రైవర్ కానీ ఏదన్నా పెట్టేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకున్నామంటే కనుక నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఫ్రిల్స్ అన్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ ఫ్రిల్స్ అన్ని కూడా థర్టీ సిక్స్ వస్తాయి అనమాట. మనం వన్ ఇంచ్ ఫ్రిల్స్ పెట్టుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఫ్రిల్స్ అయితే సెవెంటీ టూ ఫ్రిల్స్ అయితే వస్తాయి. టోటల్ థర్టీ సిక్స్ ఫ్రిల్స్ అయితే వచ్చాయండి. ఇక్కడ ఇక్కడ మనకి నడుము లూజ్కి కరెక్ట్గా సరిపోయిందా లేదో చూసుకోవాలి. నాకు నడుము లూజ్కి కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇప్పుడు lehenga మనం కింద లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ ని ఫస్ట్ సెంటర్ పీస్ ఫోల్డింగ్ ఉంటుంది. ఆ ఫోల్డింగ్ ఉన్న పీస్ కి సైడ్ చిన్న పీసెస్ వస్తాయి కదా, అవి అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఈ సైడ్ చిన్న పీసెస్ ని పెద్ద పీస్ కి టూ సైడ్స్ కూడా జాయిన్ చేసుకోవాలండి. ఇలాగ మనకి front three pieces, back three pieces వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా జాయిన్ చేసేసుకుని డబుల్ స్టిచ్ వేసుకుని జాయిన్ చేసేసుకోవాలి. నేను ఈ పెద్ద పీస్ కి టూ సైడ్స్ కూడా చిన్న చిన్న పీసులు అయితే యాడ్ చేసేసాను. తర్వాత దీన్ని ఒక సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఈ రెండు పీసులని కూడా ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ బ్యాక్ ని మళ్ళీ సైడ్ జాయింట్స్ వన్ సైడ్ అయితే చేసేసుకుని డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత కింద వైపు అయితే ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. నేను ఫోల్డింగ్ అనేది కొంచెం పెద్దగానే పెడుతున్నానండి, మనకి లైనింగ్ అనేది పైకి లేకుండా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ కాటన్ లైనింగ్ యూజ్ చేస్తున్నాను. మనం కావాలనుకుంటే పాలిస్టర్ కానీ క్రేప్ కానీ ఏదైనా యూజ్ చేసే యూజ్ చేసుకోవచ్చు. పాప్లైన్ క్లాత్ ఉంటుంది కదా, అదైతే మనకి చాలా బాగుంటుందండి లెహంగాస్ దగ్గరికి వేసుకోవడానికి వేసుకోవడానికి కంఫర్ట్ గా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు lehenga టోటల్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ కదా, ఫార్టీ ఇంచెస్ టూ ఇంచెస్ మనకి బెల్ట్ కి పోతుంది కదా, thirty inch thirty thirty eight inches అయితే వస్తుంది. థర్టీ ఎయిట్ ఇంచెస్ కి మార్కింగ్ చేసుకుని కింద హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ కావాలి కదా, హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ ఉంచుకుని మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ ని ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఎంత అయితే ఫ్రిల్ వస్తుందో అంత కూడా ఫ్రిల్ అయితే పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఈ ఫిల్ట్ అనేది లోపల వైపుకి ఉండేలా పెడుతున్నాను, బయట వైపు కనబడకుండా లోపల వైపు అయితే పెడుతున్నాను. బార్డర్ ఉంది కదా, బార్డర్ దగ్గర నుంచి ఫ్రిల్ అయితే స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా బార్డర్ కిందకి వచ్చేలా పెట్టుకుంటే మనకి ఫిల్ట్ వేసామని కూడా తెలియదండి, బయటికి చూడడానికి లుక్ కూడా బాగుంటుంది అనమాట. మీరు కావాలనుకుంటే పైనుంచే ఫ్రిల్ అనేది వేసేసుకోవచ్చు. ఇలా క్లాత్ అనేది ఎక్కడ క్రాస్ గా లేకుండా స్ట్రైట్ గా వచ్చేలాగా పెట్టేసుకుని నీట్ గా ఫ్రిల్ అంతే ఫ్రిల్ అంతా కూడా స్టిచ్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఫాల్ అయితే స్టిచ్ చేసేసుకుందాం. కింద ఇక్కడ టూ ఫాల్స్ అయితే తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా ఫస్ట్ జాయింట్ అయితే చేసేసుకోవాలండి. లెహంగాకి కింద ఫాల్ వేస్తే స్టిఫ్ గా ఉంటుంది అనమాట, చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. ఇప్పుడు క్లాత్ ని కింద lehenga క్లాత్ ని హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసి దాని మీద ఫాల్ అయితే స్టిచ్ చేసేస్తున్నాను. మనకు ఒకటే ఒకటే స్టిచ్ తో అయిపోతుంది అనమాట. మళ్ళీ డబుల్ స్టిచ్ లేకుండా చూడడానికి నీట్ గా కూడా ఉంటుంది. కింద క్లాత్ ని ఫోల్డ్ చేస్తూ ఫాల్ ఎడ్జ్ రెండు సమానంగా పెట్టేసుకుని స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలాగ lehenga మొత్తం కూడా ఫాల్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ ఎక్కడ ముడతలు లేకుండా నీట్ గా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఫాల్ ఫాల్ ఏమైనా ఎక్స్ట్రా ఉన్నట్టయితే ఫ్రిల్ అనేది పెట్టేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఇక్కడ నీట్ గా స్టిచ్ చేసుకుంటే నీట్ గా కనబడుతుందండి. ముడతలు లేకుండా స్టిచ్ చేసుకుంటే చూడడానికి లుక్ కూడా బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా ఫాల్ ని నీట్ గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ని అయితే ఫాల్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని అయితే ఫ్రిల్ పెట్టేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. మన హ్యాండ్స్ ఇలాగ సర్దుకుంటూ నీట్ గా lehenga మొత్తం కూడా ఫాల్ అనేది స్టిచ్ చేసేయాలండి. ఇలా స్టిచ్ చేయాలి. ఇక్కడ చూసారు కదా, ఈ కొంచెం పీస్ అయితే ఎక్స్ట్రా అయితే ఉందన్నమాట, అది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం లెహంగాకి లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ ఐరన్ ఫ్రిల్స్ వేసుకోవాలి కాబట్టి ఐరన్ ఫ్రిల్స్ ఫ్రిల్స్ అనేవి ఐరన్ చేసుకోవడానికి నేను ఇక్కడ దూరం కుట్టు పెట్టేసి లెహంగాకి సెంటర్ లోను అలాగే కింద ఎడ్జెస్ దగ్గర ఇలాగ ఫ్రిల్స్ మనం పైన ఎంత విడ్త్ అయితే పెట్టామో అంతే విడ్త్ వచ్చేలాగా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకుని స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుంటే ఐరన్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. లేదు మన దగ్గర పిన్స్ ఉన్నాయి అనుకోండి, పిన్స్ పెట్టేసుకుని కూడా ఐరన్ అయితే చేసుకోవచ్చు. నా దగ్గర పిన్స్ అనేవి లేవన్నమాట. ట్రై చేశాను పిన్స్ లేకుండా ఐరన్ చేయడానికి. అలా ఐరన్ చేయడానికి ఒక మనిషి అయితే దగ్గరగా ఉండాలన్నమాట. అందుకని నేను మనం ఎవరి హెల్ప్ లేకుండా కూడా ఈ విధంగా ఫ్రిల్స్ అనేవి ఫస్ట్ దూరం కుట్టు పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకుని కూడా ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు అనమాట. ముందైతే ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ సెంటర్ లో పెట్టేసాను కదా, తర్వాత మళ్ళీ కింద ఎడ్జెస్ దగ్గర కూడా ఫ్రిల్స్ అయితే పెట్టేస్తున్నాను. నేను ఇక్కడ కింద వరకు వేసాను కదా, మీరు అక్కడ కింద వరకు కాకుండా బార్డర్ ఉంది కదా అక్కడ వరకు కూడా వేసేసి ఫ్రిల్స్ అనేవి నీట్ గా ఐరన్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మొత్తం క్లాత్ అంతా కూడా వన్ ఇంచ్ వెడల్పు వచ్చేలాగా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. మనం పైన నడుం దగ్గర ఎంత అయితే ఫ్రిల్స్ పెట్టామో కింద వైపు కూడా అంతే ఫ్రిల్స్ ఉండేలాగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా క్లాత్ మొత్తం కూడా సమానంగా నీట్ గా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుంటే మనకు ఐరన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని నీట్ గా సర్దేసుకుని ఐరన్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ వేసుకుని పెట్టుకుంటే మనం ఎవరి హెల్ప్ లేకుండా ఈజీగా ఐరన్ అయితే చేసుకోవచ్చండి. ఇలా ఐరన్ చేసేటప్పుడు మనం
వేరే క్లాత్ ఏమైనా వేసి ఐరన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే క్లాత్ అనేది హీట్కి కాలిపోకుండా ఉంటుందన్నమాట. కొన్ని ఇది పట్టు క్లాత్ కదా, ఊరికనే కాలిపోతుంది అనమాట. సిల్క్ టైప్ క్లాత్ ఊరికనే మనకి హీట్కి అయితే కాలిపోతుంది. అలా కాకుండా సేఫ్టీ పర్పస్ కోసం మనం న్యూస్ పేపర్ కానీ లేదా వేరే క్లాత్ కానీ పెట్టుకుని ఐరన్ అయితే చేసుకోవాలి. నేను ఐరన్ బాక్స్ని ఇక్కడ ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ ఐరన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అన్ని కూడా ఫ్రిల్స్ నీట్గా సర్దేసుకుని ఐరన్ అయితే చేసుకోవాలి. ఈ క్లాత్ ఐరన్ చేయడానికి కూడా నాకు భయం వేసింది, ఎక్కడ కాలిపోతుందని. చాలా డెలికేట్గా ఉందన్నమాట. ఇలా మొత్తం అన్ని కూడా ఫ్రిల్స్ అనేవి ఐరన్ చేసేసుకోవాలండి. నీట్గా ఐరన్ చేసేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం నీట్గా అయితే ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఈ ఐరన్ ఫ్రిల్స్ అనేవి చూడడానికి మనకి లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఐరన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ ని ఒరిజినల్ ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ అనేది కొంచెం ఎక్స్ట్రా వచ్చింది అనమాట. నేను ఇలా మధ్యలో ఫ్రిల్స్ అనేవి పెట్టేస్తున్నాను. ఇలా మనం క్రాస్ లంగా స్టిచ్ చేసుకోవచ్చండి, లేదంటే ఫ్రిల్స్ మనం లెహంగాకి ఎలా అయితే ఫ్రిల్స్ పెట్టామో అలా కూడా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవచ్చు. అలా పెట్టేసుకుంటే కొంతమందికి కస్టమర్స్ కి నచ్చదు అనమాట, నడుం దగ్గర ఎత్తినట్టుగా ఉంటుందని. అందుకని అలాంటప్పుడు మనం ఈ విధంగా క్రాస్ గా అయితే కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం లైనింగ్ ని ఒరిజినల్ అయితే సమానంగా పెట్టేసుకుని జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ వల్ల ఏమైనా ఎక్స్ట్రా ఉంటే మనం ఎక్స్ట్రాగా లోపలికి ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం లైనింగ్ ని ఒరిజినల్ ని అయితే నీట్ గా అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి సైడ్ వచ్చేసి ఒక సెవెన్ ఇంచెస్ వరకు ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ మీద స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత నడుం బెల్ట్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను నడుం బెల్ట్ కి లైనింగ్ ఒరిజినల్ రెండు సమానంగా జాయిన్ చేసేసుకున్నానండి. మనకి నడుం లూజు ఎయిటీన్ థర్టీ సిక్స్ ఇంచెస్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇలా డబుల్ ఫోల్డ్ కోసం అయితే పెట్టేసుకున్నాను. అలాగే విడ్త్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఉండేలాగా పెట్టేసుకుని లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసేసుకుని టూ సైడ్స్ కూడా ఇలా డబుల్ ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. తర్వాత వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది మనం లెహంగాకి బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. బిగినర్స్ కి ఈజీగా ఉండడానికి ఇలా ఫస్ట్ స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం లైన్ బెల్ట్ నడుం బెల్ట్ ని ఒరిజినల్ పైకి ఉండేలా పెట్టేసుకుని దానిపైన లెహంగా ఒరిజినల్ కూడా మన వైపుకి కనబడేలా పెట్టేసుకుని రెండింటిని అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలి. రెండు కూడా సమానంగా హాఫ్ ఇంచ్ ఖర్చుతో అయితే జాయిన్ చేసేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ అనేది నడుం బెల్ట్ మీదకి రాకుండా జాయింట్ అయితే చేసుకోవాలి.
ఈ విధంగా జాయిన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం పైన బెల్ట్ అనేది ఒరిజినల్ వైపు ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ బొందులు అయితే స్టిచ్ చేసి పెట్టేసుకున్నానండి. పైపింగ్ లూప్ టర్నర్ ఉంటుంది కదా, లూప్ టర్నర్తో రివర్స్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. మనం నార్మల్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా లూప్ టర్నర్తో స్టిచ్ చేస్తే మనం కింద హ్యాంగింగ్స్ వేసినప్పుడు చూడడానికి బాగుంటుంది అనమాట. ఇలా బొందు పెట్టేసుకుని ఒకటేసారి నడుం బెల్ట్ కూడా స్టిచ్ చేసేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. ఈ నడుం బెల్ట్ అనేది నీట్గా ముడతలు లేకుండా స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నట్టయితే ఫ్రిల్స్ పెట్టుకుని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా ఎడ్జికి స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ దీనిపైన డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. మనం ముందుగా ఫోల్డింగ్ చేసినప్పుడు స్టిచ్ ఉంటుంది కదా, అదే స్టిచ్ మీద వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటే లుక్ అనేది చూడడానికి బాగుంటుంది అనమాట. ఇలా స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం నడుము బొంది అనేది బయటకు వచ్చేకుండా సెంటర్లో ఒక స్టిచ్ వేసేసుకుంటే బయటికి రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు వీటికి మనం సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఫస్ట్ ఒక ఫోర్ ఇంచెస్ వరకు లైనింగ్ ఒరిజినల్ సమానంగా స్టిచ్ చేసేసుకోవాలండి. తర్వాత నుంచి ఒరిజినల్ సెపరేట్ గా లైనింగ్ సెపరేట్ గా స్టిచ్ చేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేసినప్పుడు అంటే మనకి గేర అనేది బాగా కనబడుతుంది అనమాట. లైనింగ్ అలాగే ఒరిజినల్ కలిపి జాయిన్ చేసేసినట్టయితే మనకి గేర అనేది ఎక్కువగా కనపడదండి. ఫస్ట్ ఒరిజినల్ సెపరేట్ గా స్టిచ్ చేసేసుకుని మళ్ళీ క్లాత్ అనేది డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకుంటే ఎడ్జెస్ అనేవి నీట్ గా ఉంటాయి అనమాట. మన దగ్గర ఓవర్ లాక్ ఉంటే ఓవర్ లాక్ కూడా చేసుకోవచ్చు. పల్చటి క్లాత్లకి ఓవర్ లాక్ చేసినప్పుడు బయటికి అనేది కనబడుతుంది కదా, ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుంటే నీట్ గా ఉంటుంది అనమాట. తర్వాత లైనింగ్ కూడా సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. లైనింగ్ కూడా సైడ్ జాయింట్ చేసేసుకుని డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి లెహంగా మొత్తం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకోసారి స్టిచ్ వేసేసుకుంటే స్టిచ్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. లెహంగా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.